హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ బాగుండారనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. భీష్మ ఏకాదశి రోజున రెండు యోగాలు. ఈ రాశుల వారికి అదృష్టం డబుల్ అవడం ఖాయం. జయ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు రెండు శుభకరమైన యోగాలు ఏర్పడటం వల్ల కొన్ని రాశుల వారికి రెట్టింపు లాభాలు పొందబోతున్నారు. హిందూ మతంలో ప్రతి నెల శుక్లపక్షం, కృష్ణపక్షం ఏకాదశి రోజున విష్ణువుని పూజించడం చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసం శుక్లపక్షం ఏకాదశి రోజున జయ ఏకాదశి జరుపుకుంటారు. ఈ ఏడాది జయ ఏకాదశిని ఫిబ్రవరి ఇరవయో తారీఖున జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో జయ ఏకాదశి అంటే దక్షిణ భారతీయులు భీష్మ ఏకాదశి అంటారు. భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలో తనువు చాలించాడు. భీష్ముడు చనిపోయే ముందు ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించిన పవిత్రమైన తిథిని ఏకాదశి అంటారు. ఈరోజు భీష్ముడికి తర్పణం చేసి మహావిష్ణువును పూజించిన వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా కూడా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. జయ ఏకాదశి వ్రతం చాలా శక్తివంతమైనదని నమ్ముతారు. ఈ రోజు ఉపవాసం ఉంటే బ్రహ్మహత్య పాపం నుంచి కూడా విముక్తి కలుగుతుందని విశ్వసిస్తారు. జయ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తే సుఖ సంతోషాలు కలుగుతాయి, సకల కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఈసారి జయ ఏకాదశి అనేక శుభకార్యాలలో జరుపుకోనున్నారు. జయ ఏకాదశి నాడు ప్రీతి యోగం, ఆరుద్ర నక్షత్రం, ఆయుష్మాన్ యోగం వంటివి ఏర్పడుతున్నాయని పంచాంగం చెబుతోంది. ఇది మాత్రమే కాదు, ఫిబ్రవరి ఇరవయో తారీఖున గ్రహాల రాకుమారుడు బుధుడు శని సంచరిస్తున్న కుంభరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ శుభయోగాల వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలగబోతోంది. మేషం వారికి మానసిక ఒత్తిడి నుండి బయటపడతారు. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశాలు ఉంటాయి. పూర్వీకుల ఆస్తి నుంచి ధనలాభం ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో సంతోషం నెలకొంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. వృషభ రాశి వారికి భీష్మ ఏకాదశి నాడు వృషభ రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. వృత్తిలో నూతన విజయాలు సాధిస్తారు. ధన ప్రవాహానికి మార్గాలు సుగమనం అవుతాయి. శారీరక సౌకర్యాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. అనేక ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు.
సింహరాశి వారికి మిత్రుల సహకారంతో చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. వ్యాపారంలో పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. కార్యాలయంలో ఉన్నతాధికారుల నుంచి సహకారం లభిస్తుంది. కెరీర్లో అపారమైన విజయాలు మీ సొంతం అవుతాయి. వ్యక్తిగత జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇక తులారాశి వారికి కుటుంబ సభ్యులతో కలిసి మతపరమైన ప్రదేశాన్ని సందర్శిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. జీవిత భాగస్వామి సహకారం లభిస్తుంది. వ్యక్తిగత జీవితంలో ఆనందం, శాంతి ఉంటాయి. సమాజంలో మీ గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక ధనస్సు రాశి వారికి ఉద్యోగస్తులకు ఇది చాలా శుభ సమయం. గత పెట్టుబడుల నుంచి మంచి రాబడి పొందుతారు. ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో వృద్ధికి మార్గం సులభమవుతుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.